ఎండాకాలంలో పాలకూరతోటి ఇలా కూర చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో చేయండి ఒకసారి పాలక్ పన్నీర్. సమ్మర్ సీజన్లో ఎక్కువ కూరగాయలు పెరిగిపోతాయి కాబట్టి సో పాలకూర చాలా చల్లదనం కాబట్టి ఈ విధంగా వాడండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూడండి. ఫస్ట్ పాలకూర రెండు కట్టలు తీసుకున్నాను. కట్టలు పాలకూర తీసుకొని రెండు మూడు సార్లు ఒట్టినీళ్ళతో కడిగేసి మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని అందులో ఒక ఐదు నిమిషాలు ఉంచి ఇలా తీసి చల్లనీళ్ళు చల్లనీళ్ళు పోసేసుకొని ఇలా కడగాలి. ఇలా ఎందుకు కడుగుతున్నానంటే కూర చేసేటప్పుడు ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇలా చేశారంటే కూర కలర్ మారకుండా గ్రీన్ కలర్లో ఉంటుంది. అంటే మనం ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు వేడినీళ్ళలో ఉడకనిచ్చేసి తీసి చల్లనీళ్ళతో కడిగి ఇలా మిక్సీ పట్టి పట్టుకుంటే ఈ విధంగా కలర్ ఉంటుంది. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కల్ని ఇలా గిన్నెలో తీసి పెట్టుకొని సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాను అనమాట. చూసారుగా పన్నీరు ఇంకా పాలక్ పేస్ట్. ఇప్పుడు చిన్నది ఒకటి తీసుకొని ఇందులో రోల్ లాంటిది, ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి నేను కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. వెల్లుల్లి చిన్న చిన్నవి ఇందులో వేసేసుకొని దంచుకుంటున్నాను అనమాట. ఇందులోకి అల్లం కూడా ఉంటే వేసుకోవచ్చు, నేనైతే అల్లం వేయట్లేదు, స్కిప్ చేశాను, మీరు ఉంటే వేసేయండి. దంచి పక్కన పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని ఇందులో నూనె వేస్తున్నాను. ఇలా నూనె వేసేసుకొని ఇందులో మనం ఫస్ట్ డైరెక్ట్గా మసాలా దినుసులు వేయకుండా పన్నీర్ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇలా పన్నీర్ ముక్కల్ని కొంచెం మనము వేపుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. డైరెక్ట్గా పచ్చి వేయకుండా. నేను ఎప్పుడు పన్నీర్ చేసినా సరే ఇంట్లోనే చేస్తాను, చాలా ఈజీ అనమాట. ఒక ప్యాకెట్ కానీ రెండు ప్యాకెట్లు కానీ పాలు తీసుకొని అందులో కొంచెం వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ వేసేసి విరగ్గొట్టి ఒక తడి క్లాత్లో మూట కట్టేసి బరువు పెట్టేస్తే ఈ విధంగా పన్నీర్ అవుతుందన్నమాట. వేసుకొని దీంట్లో మనము కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం, అంటే మనకి ప కలిసిపోయినప్పుడు కూరలో కొంచెం సప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకుంటే కొంచెం మనకి కలర్ మారుతుందనమాట, ఫ్రై అయిపోతాయి బాగా. ఇలా మొత్తం అన్నీ అంటుకోకుండా కొంచెం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి కలర్ మారుతుందనమాట, ఎర్రగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ చూసారు కదా, కలర్ అయితే మారిపోయింది. ఆయిల్ అంతా మొత్తం మనకి సపరేట్ అయిపోయింది అనమాట. ఈ విధంగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో పెట్టుకుంటే మనం ఈ ప్లేట్లో మొత్తం అంతా పన్నీర్లో వేస్తాం కాబట్టి ఇంకా ఎక్కువ నూనె అవసరం లేకుండా ఇందులో నూనె కూడా ఉంటుంది కాబట్టి సో అదే నూనెతో అయితే సరిపోతుంది. ఫైనల్గా అయితే పన్నీర్ ముక్కల్ని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు అదే కడాయిలో మనం అదే ఆయిల్లో మనం ఈ విధంగా అయితే మసాలా దినుసులు వేసుకుంటున్నాం అనమాట. ఇందులో మనం బిర్యానీకి అయితే మసాలా దినుసులు వాడతాం కదా, అవి ఇందులో వేయాలి. చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, ఇలా మొత్తం జాజి పువ్వు ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, పచ్చిమిర్చి, అవి ఇందులో వేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనము ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పాలక్ పన్నీర్ అని చేద్దామని చెప్పేసి దాన్ని ఇందులో వేసుకోవాలి. సో ఇక్కడ ఇంకొకటి వెరైటీ ఏంటంటే నేను పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి ఇందులో నేను తుంచి వేస్తున్నాను. ఎందుకంటే మనము ఈ పాలకూరలోకి మనం కారం అయితే వేయట్లేదు, అందుకని ముందుగానే వెల్లుల్లి పచ్చిమిరపకాయలు దంచుకున్నాం కదా, అది కారం ఉంటుంది, అందుకనే కారం వేసుకోమన్నమాట. పండు మిరపకాయలు మనకి ఈ విధంగా వేస్తే ఈ పచ్చి మీద ఆ ఫ్లేవర్ అంతా, పండు మిరపకాయల ఫ్లేవర్ అంతా దీనికి పడుతుంది కాబట్టి స్పైసీగా ఉంటుంది. అందుకోసమని మనం కారం వేయని అవసరం లేదు. ఎక్కువ కారం వేస్తే కలర్ మారిపోతుంది అన్నమాట. ఈ విధంగా అంతా వేసేసుకొని అడుగంటకుండా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ మొత్తం ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. సో ఇక్కడ కొంచెం మనము టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలా దినుసులు, అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అవి నేనైతే అల్లం వేయలేదు. మీరు అల్లం వేస్తే కనుక ఇదంతా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలా ఉడికే కొద్దీ మొత్తం వాటర్ అంతా ఇలా వస్తుంది. మీరు కొంచెం వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయట్లేదు, కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా బాగా ఉడుకుతుందనమాట. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కూర చేసేటప్పుడు మనం మూత పెట్టకూడదు. ఇప్పుడు అలా ఉడుకుతున్నప్పుడే మనము జీలకర్ర ధనియాలు రెండు కలిపేసి పౌడర్ చేసుకుంటాం కదా, అది ఇందులో వేయాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు అనమాట. గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఆ మసాలా అంతా మగ్గిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, ఇందులో వేసుకోవాలి. సో ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచితే కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనం అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. మూత మాత్రం మాత్రం అస్సలు పెట్టకూడదు. చూసారు కదా, మనకి పాలక్ పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న సీజన్లో అయితే చికెన్లు ఇలాంటివి తినకూడదు కాబట్టి సో ఇలా పాలక్ పన్నీర్ అయితే చేసి పెట్టండి ఇంట్లో, చాలా బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. రోటీలోకి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.